ఈరోజు దేవుని మాట పరమగీతము ఏడవ అధ్యాయం పదవ వచనము. నేను నా ప్రియుని దానను. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ప్రియుడు అంటే ఎవరు? యేసయ్య. ప్రియుని దానను అని ఎవరు చెప్తున్నారు? సంఘం చెప్తుంది. ఏస సియో యేసయ్య సియోను ప్రియురాలుగా చేసుకున్నాడు. సంఘము సియోను చెప్తుంది దేవునితో, నేను నా ప్రియుని దానను అని చెప్తుంది. అదే రీతిగా అతడు నా యందు ఆశాబద్ధుడు. అతడు సియోను పట్ల ఆశాబద్ధుడు. మరి సియోన్లో చేర్చబడిన నీవు ప్రియుని దానువుగా, ప్రియుని వాడువుగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించుకో. మరి ఆ యొక్క ప్రియునిగా ప్రియుని యొక్క ప్రేమకు అర్హురాలివి, అర్హుడివి అవ్వాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మన యొక్క హృదయంలో పరిశుద్ధత కలిగి ఉండాలి. హృదయమును పవిత్రపరచుకోవాలి, అపవిత్రతను తొలగించుకోవాలి, దేవుని కృపతో నింపబడిన వారమై ఉండాలి. ఈ యొక్క డిసెంబరు నెల చివరి చివరి రోజుల్లో ఉన్నాం మనం. నేను నా ప్రియుని దానను అని నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉన్నావా? చెప్పలేని స్థితిలో ఉన్నావా? అందరం చెప్తాము, మేము దేవుని నమ్ముకున్నాము, దేవుని వారము అని చెప్పుకునే మనము మన యొక్క జీవితంలో ఏ అయితే ఆ ప్రియునికి నచ్చని మాటలు, ప్రియునికి నచ్చని చేష్టలు, ప్రియునికి నచ్చని క్రియలు ఏమైనా ఉన్నాయా? ఉంటే మనం ఏం చేయాలి? వెంటనే తొలగించుకోవాలి. అతడు నా యందు ఆశాబద్ధుడు. ఆయన ఎప్పుడు ఆశతో ఎదురు చూసే దేవుడుగా ఉన్నాడు. నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు వారు నన్ను ప్రేమిస్తున్నారా? ప్రేమిస్తున్నాము అని చెప్తున్నారు మాటలతో, కానీ వారి పెదవులు మాత్రమే చెప్తున్నాయి, కానీ వారి హృదయం మాత్రం నాకు దూరంగా ఉందని దేవుడు బాధపడే పరిస్థితిలో ఉన్నాడా? ఒకసారి ఆలోచించుకుందాం. ఈ యొక్క చివరి రోజుల్లో ఉన్న మనము ఆయనకి ఇష్టమైన వారంగా, ఇష్టలుగా జీవిస్తే దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క సమస్తమైన ఆశీర్వాదాలు పొందుకొని మన కుటుంబము, మన యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని యొక్క దేవుని యొక్క కృపతో నిండబడిన వారే ఆయన మేలులను పొందుతూ కృప వెంబడి కృప కృపను ధరిస్తూ ఈ లోకయాత్రలో సాగిపోయే వారంగా ఉంటాము. మరి ఈ రోజు నుంచి మన ప్రియుడు యేసయ్య సంఘానికి శిరస్సు ఆయన. మరి సియోన్ను ప్రియమైన దానిగా చేసుకున్నాడు. దేవుని సన్నిధికి వెళ్తున్న నువ్వు నేను మనం ఆయనకు ప్రియంగా నడుచుకుంటున్నామా? ప్రియంగా ఉంటున్నామా? ఇంకా ఇంకా ఏదైనా అడ్డుగా ఉంటున్నాయా? ఏం అడ్డు? మన మాటలే అడ్డు, మన యొక్క తొందరపాటే అడ్డు, మన ఆలోచనే అడ్డు. దేవునికి ప్రియముగా ఉండ ఉండకపోవడానికి కారణాలు ఈ చిన్న చిన్న విషయాలే. మరి వాటిని కూడా మనం పూర్తిగా తొలగించుకొని ఆయన కృపకు పాత్రలమవుదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, సియోన్ నువ్వు ప్రియంగా చేసుకున్నావు తండ్రి నాయన. సియోను చెప్తుందయ్యా, నేను నా ప్రియుని దాన్ను అని. అందులో మమ్మల్ని కూడా చేర్చుకున్నావయ్యా సియోన్లో. నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ సన్నిధికి నడుపుతున్నావు. నీ సన్నిధిలో ఉన్న ప్రభా నాయన రక్తమాంసంలో పాలు పొందే వారంగా మమ్మల్ని ఉంచావయ్యా. నీకెన్నో వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. అంత మాత్రమే కాకుండా ప్రభా, కృప వెంబడి కృప చూపుతూ నడుపుతున్నావయ్యా. ఇంకా ప్రభా నాయన, నీకు ప్రియంగా ఉండకపోవడానికి ఏమైనా చిన్న చిన్న తండ్రి నాయన పాపాలు అడ్డుగా ఉంటే దయతో తొలగించండి ప్రభా. ఈ రోజు నుంచి ప్రభా నాయన నీకు ఇష్టలంగా ప్రియముగా జీవించుకునే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశ్రయించండి, దీవించండి అయ్యా. నీ మేలుతో నింపండి అయ్యా. నూతన సంవత్సరం మేలు కొరకు, ఆశీర్వాదం కొరకు ప్రభా పాత్రలుగా చేయండి ప్రభా. కృపగల దేవుని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.